గారు ఇక్కడ జరిగినటువంటి కార్యక్రమాలు ఎప్పటికప్పుడు ఫొటోస్ అప్లోడ్ చేస్తుండేవాడు. నేను ఎప్పటికప్పుడు గమనిస్తున్నా, చూస్తూ వెళ్ళానన్నమాట. మీ పిల్లలు చేస్తున్నటువంటి విన్యాసాలు, పిల్లలు చేస్తున్నటువంటి యోగా పోస్చర్స్ అన్నీ కూడా అందులో పెట్టేటటువంటి వాళ్ళు. సో ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుంది అనే ఒక సాటిస్ఫాక్షన్లో ఉండి ఈరోజు మరి వ్యాలిడెక్టరీని కూడా, అంటే ముగింపు సమావేశాన్ని కూడా చాలా బ్రహ్మాండంగా జరుపుకుందాం అనే ఒక ఉద్దేశంతో మీ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గారిని కోరగానే వారు కూడా సమయం ఇచ్చి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇకపోతే అయిపోలేదురా నాన్న, ఇంకొక నిమిషం ఉన్నది, ఇప్పుడే కొట్టకండి. అదే సపోర్ట్లు కొడితే అయితే కుసో కుసో ఇంప్లిమెంట్ చేయాలి. ఇప్పుడు ఒక నెల రోజులు గురువు గారు మీకు ఇక్కడికి ఎక్కడి నుంచి వచ్చిండు, కామారెడ్డి నుంచి ఒక 10-15 కిలోమీటర్లు రోజు అప్ అండ్ డౌన్ ప్రయాణం చేసి కేవలం మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మీకు చక్కటి యోగాని అందించాలనే ఒకే ఒక కాన్సెప్ట్ తోటి ఇక్కడికి రావడం జరిగింది. మరి ఆ విధంగా ఆయన కష్టాన్ని మీరు ఏ రూపంలో ప్రతిఫలింపజేస్తారు, ఆయనకి ఏ రూపంలో గురుదక్షిణ ఇస్తారనేటటువంటిది you have to decide it. ఎట్లా డిసైడ్ చేసుకోవాలి? దాన్ని ఖచ్చితంగా మేము అమలు చేసుకుంటాము, కంటిన్యూస్గా ప్రాసెస్లో ఉంటాము. అంటే యోగాను రోజు దైనందిన జీవితంలో భాగంగా మలుచుకోండి. రోజు ఒక 15 నిమిషాలు మీరు మీకు అలవాటు అయిన తర్వాత యోగా చేయని రోజు మీకు కొంచెం అనీజీగా ఉంటుంది, ఏదో కోల్పోయినట్టుగా, లేకపోతే మఫ్ఫుగా, మజ్జుగా, అంత డ్రౌజీగా ఉన్నట్టు ఉంటుంది. ఉంటుందా లేదా? అదే యోగా చేసిండు అనుకోండి పొద్దున, మీకు గురువుగారు ఇంకా మెడిటేషన్ గురించి కూడా చెప్పి ఉంటాడు. ఒక 5 నిమిషాలు మెడిటేషన్ చేసుకొని ఒక 15 నిమిషాలు యోగా చేసుకున్నట్టయితే ఆ రోజు స్కూల్లో మీ యాక్టివిటీసు పర్ఫెక్ట్గా ఉంటాయి. చక్కగా క్లాస్లో మీ టీచర్ చెప్పింది కాన్సన్ట్రేట్ చేసి వినొచ్చు, మీరు కూడా హ్యాపీగా ఉండొచ్చు, మీ తోటి వాళ్ళని హ్యాపీగా ఉంచవచ్చు. మీరు చక్కగా వింటుంటే మీకు చక్కగా అర్థమైతే, పాపం మా టీచర్లకు ఒక మంచి లక్షణం ఏంటంటే మీరు ప్రశ్నలు అడిగితే మేము సంతోషపడతాం. కానీ ఎవరన్నా అడుగుతారా? అడుగుతారా? వెరీ గుడ్, ఈ అమ్మాయి అడుగుతుందట. ఏం ప్రశ్నలు అడుగుతావు, ఏం సాధ్య తెచ్చుకున్నావు సార్?